ఒక అడవిలో బలమైన మరియు శక్తివంతమైన పులి ఒకటి ఉండేది. ఒకనాడది వేటగాళ్లకి చిక్కింది. దానిని బంధించి తీసుకుని వచ్చి జంతు ప్రదర్శనశాలలో ఉంచారు. అది బలంగా మరియు మంచి రంగుతో ఉండడంతో ఆ ప్రదర్శనశాలలో అన్ని జంతువుల కన్నా ఆ పులి అందరినీ బాగా ఆకట్టుకునేది. ఆ పులిని చూడడానికి ప్రత్యేకమైన రుసుము తీసుకుని మరీ అనుమతినిచ్చేవారు. ఆ పులి కారణంగా ఆ జంతు ప్రదర్శనశాలకి మంచి పేరొచ్చింది. బారులు తీరి మరీ సందర్శించడం మొదలుపెట్టారు. ఆ కారణంగా కొన్ని రోజుల్లోనే ఆ ప్రదర్శనశాల యజమాని చాలా ధనవంతుడయ్యాడు. కొంతకాలం గడిచాక పులి బక్కచిక్కిపోవడం మరియు తన మంచి రంగును కోల్పోతూ వచ్చింది. అది చూసిన యజమాని చాలా కంగారు పడ్డాడు. ఇదేంటి, ఈ పులి ఎలా తయారవుతుంది? దీని ప్రదర్శన వలన ఇన్ని రోజులు మంచి సంపాదన వచ్చింది. ఇప్పుడు ఎలా అయితే నా పరిస్థితి ఏంగాను అని భయపడి దానికి రోజు మంచి భోజనం పెట్టించసాగాడు. అయినా కూడా పులి తన రంగుని పూర్తిగా కోల్పోయి బూడిద నలుపు రంగులోకి మారిపోయింది. విచిత్రంగా ఇప్పుడు ఆ పులి పాతకాలపు బ్లాక్ అండ్ వైట్ సినిమా నుండి తీసుకొచ్చినట్టుగా కనిపించసాగింది. జంతు ప్రదర్శనశాల యజమాని ప్రపంచంలోని గొప్ప చిత్రకారులు ఎవరైనా వచ్చి ఆ రంగులేని పులిని మొదట్లో ఎలా ఉండేదో అలా మారిస్తే మంచి బహుమానం ఇస్తానని ప్రకటన ఇచ్చాడు. చాలామంది చిత్రకారులు వచ్చి పులికి కొంత రంగు వేయడానికి ప్రయత్నించారు. కానీ ఎవరూ విజయవంతం కాలేదు. ఎందుకంటే రంగు వేయడానికి ప్రయత్నించినప్పుడల్లా పులి చర్మం నుండి ఆ రంగు జారుతూ ఉండేది. అప్పుడు విజయవర్మ అనే చిత్రకారుడు వచ్చాడు. అతను ఒక వింత వ్యక్తి. తన కుంచెతో సంతోషంగా గాలిలో పెయింటింగ్ చేస్తూ తనకు తానే గొప్ప పెయింటర్గా అనుకుంటూ ఉండేవాడు. అతను ఎప్పుడూ కూడా పెయింటింగ్ వేయడానికి కలర్ పేపర్ లాంటి వాటిని ఉపయోగించలేదు. అతనేదో ఊహిస్తూ తనలో తానే మాట్లాడుకుంటూ గాలిలో పెయింటింగ్ వేస్తుంటాడు. విజయవర్మ అక్కడికి వచ్చి, పులికి రంగు నేను వేస్తాను అన్నాడు. అది విన్న మిగతా చిత్రకారులంతా పగలబడి నవ్వారు. ప్రముఖ చిత్రకారులమైన మాతోనే పులికి రంగు వేయడం కాలేదు, పిచ్చివాడివి, గాలిలో పెయింటింగ్ వేసేవాడివి, నీతో ఏమవుతుంది అని వెక్కిరించారు. అప్పుడు విజయవర్మ యజమానితో, నాకు కొన్ని రోజుల సమయం ఇవ్వండి, నేను తప్పకుండా ఈ పులి రంగు మారుస్తాను. నాకు మీరు ఎలాంటి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పాడు. అందుకు ఆ యజమాని సరేనంటూ అంగీకరించాడు. మిగతా చిత్రకారులంతా, అసలు ఇతను పులికి ఎలా పూర్వవైభవాన్ని తీసుకొస్తాడో మనము ఇక్కడే ఉండి చూద్దాము అని నిశ్చయించుకున్నారు. విజయవర్మ పులి దగ్గరికి వెళ్లి దాని చెవిలో ఏదో చెప్తూ పెయింటింగ్ వేయడం మొదలుపెట్టాడు. మధ్య మధ్యలో దానికి మంచి ఆహారాన్ని అందిస్తూ దాని చెవిలో మళ్లీ ఏదేదో చెబుతూ పెయింటింగ్ వేస్తూనే ఉన్నాడు. అలా కొన్ని రోజులు గడిచాక పులి తన పూర్వపు బలము పొంది పాత రంగులోకి మారిపోయింది. అది చూసిన మిగతా చిత్రకారులంతా చాలా ఆశ్చర్యపోయారు.
చిత్రకారుడు పులికి చెవిలో చెప్పిన రహస్యం ఏమిటో అనేది అందరూ తెలుసుకోవాలని ఆతృతగా ఎదురుచూడసాగారు. అప్పుడు విజయవర్మ తన కుంచెను నిజ జీవితాన్ని చిత్రీకరించడానికి మాత్రమే వాడతానని, అలా చేయడానికి తనకు రంగులు అవసరం లేదని వారికి వివరించాడు. నేను పులికి చెవిలో చెప్పింది ఏంటంటే, నువ్వు నీ పూర్వవైభవాన్ని కలిగి ఉంటే నిన్ను ఈ బోను నుండి విడిపిస్తాను, అప్పుడు నువ్వు స్వతంత్రంగా జీవించవచ్చు అని దానితో చెప్పాను. అందుకోసం నేను పులికి కొన్ని రోజుల సమయం ఇచ్చాను. తన జీవితం మళ్లీ ఎలా ఉండబోతుంది అని ఊహించుకుని పులి బాగా తింటూ ఆనందంగా గడపడం మొదలుపెట్టింది. ఆ కారణంగా పులి తిరిగి తన వైభవాన్ని తెచ్చుకుంది అని వివరించాడు. అయితే ఒక చిత్రకారుడు, అసలు పులికలా చెప్తే ఫలితం ఉంటుందని నీకెలా తెలుసు అని అడిగాడు సందేహంగా. అడవిలో ఉన్నప్పుడు పులి స్వేచ్ఛగా తనకు నచ్చినట్టుగా జీవించేది. కానీ ఇప్పుడు తగిన ఆహారం దొరికినా కూడా తిరగడానికి చోటు లేదు, మరియు స్వతంత్రంగా తిరిగే హక్కు లేదు. పైగా తోటి జంతువులు కూడా లేరు. అందుకనే పులి ఇలా తయారైంది. అది గమనించిన నేను పులి చెవిలో తన భవిష్యత్తు గురించి చెప్పాను. అందుకు ఫలితం ఇది అన్నాడు విజయవర్మ. అతడు చెప్పింది విని అందరూ చప్పట్లు కొట్టారు. ఎంతకాలం నిన్ను మేమంతా ఒక పిచ్చి చిత్రకారుడిలా భావించాము. కాని నిజ జీవితాన్ని రంగులమయం చేసే గొప్ప చిత్రకారుడివి నీవే అని ప్రశంసించారు. తర్వాత యజమాని పశ్చాత్తాపడి పులిని తీసుకుని వెళ్లి అడవిలో వదిలేశాడు. ఈ కథలో నీతేమిటంటే, ఒక మనిషి గాని జంతువు గాని ప్రాణమున్న ఏ జీవినైనా బోనులో బంధించి ఉంచితే తన పూర్వ వైభవాన్ని కోల్పోయి బ్రతికున్న శవంలా మారిపోతుంది. అదే ప్రాణి ఎవరి బందీలో లేకుండా స్వతంత్రంగా విహరిస్తే ఎల్లప్పుడూ ఒక కొత్త వైభవాన్ని సంతరించుకుంటుంది. అదే స్వతంత్ర జీవనంలో ఉన్న గొప్పదనం.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఒక ఊరిలో చంద్రం అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను అదే ఊరిలో ఉంటూ ఏవేవో చిన్న చిన్న పనులు చేస్తూ కాలం గడిపేవాడు. అయితే చంద్రం చాలా తెలివైనవాడు. అతని తెలివితేటలకు సమయస్ఫూర్తికి ఆ ఊరి వాళ్ళంతా ఆశ్చర్యపోయేవారు. ఓసారి ఆ ఊరిలో పెద్దాయనొకరు చంద్రాన్ని జమీందారు దగ్గరకు వెళ్లి తన తెలివిని ప్రదర్శించి అదృష్టాన్ని పరీక్షించుకోమని సలహా ఇచ్చాడు. ఆయన మాటలు విని ఆ మరునాడే చంద్రం నగరానికి వెళ్లి జమీందారుని కలిశాడు. తన గురించి అంతా వివరంగా చెప్పి సహాయాన్ని అర్థించాడు.
చంద్రం చెప్పిందంతా విన్న తరువాత ఆ జమీందారు,
నేను ఇప్పుడు కొన్ని ప్రశ్నలు వేస్తాను. వాటికి నువ్వు టక్కున జవాబిస్తే నీకు మంచి బహుమతి దక్కుతుంది. ఒకవేళ ఏ ఒక్క ప్రశ్నకైనా సరైన జవాబు ఇవ్వకపోతే నా దగ్గర నెల రోజుల పాటు ఉచితంగా పనిచేయవలసి ఉంటుంది. అది నీకు సమ్మతమేనా?
అని అడిగాడు. చంద్రం కాసేపు తటపటాయించినా తన మీద పూర్తి నమ్మకం ఉండడంతో ఆ ప్రశ్నలు అడగమన్నాడు.
నిన్న నా ఎడమ చేతి ముంజేతి దగ్గర చిన్న గాయమైంది. కానీ నా చేతితో తడిమితే ఒక్క రక్తపు చుక్క కూడా అంటుకోలేదు. అదెలా సాధ్యం?
అని ప్రశ్నించాడు జమీందారు.
ప్రభు, తమరు అదే ఎడమ చేతితో ఆ గాయం దగ్గర రక్తపు చుక్కను అందుకోవడానికి ప్రయత్నించి ఉంటారు. అందుకే సాధ్యం కాలేదు
అని జవాబిచ్చాడు చంద్రం.
చాలా చక్కగా సరైన సమాధానమిచ్చావు. సరే, ఇప్పుడు రెండో ప్రశ్న. విచిత్రంగా నిన్ననే నా కుడి చేతి వేలికి గాయమైంది. నా ఎడమ చేతితో తాకినా రక్తం అంటుకోలేదు. మరి దీనికి కారణం ఏమై ఉంటుంది?
అని ప్రశ్నించాడు జమీందారు. వెంటనే చంద్రం,
మరేం లేదు ప్రభు, నిన్న రాత్రి తమరికి కలలో మీ కుడి చేతి వేలికి గాయమై ఉంటుంది. వెంటనే మెలకువ వచ్చి ఎడమ చేతితో తాకి చూసుకుని ఉంటారు. కలలో కదా గాయమైంది, అందుకే ఎడమ చేతికి రక్తం అంటుకోలేదు
అని సమాధానమిచ్చాడు.
శభాష్. ఇక చివరి ప్రశ్న. నా ఎడమ చేతికి గాయమైంది, కలలో అయింది కాదు. అయినప్పటికీ కుడి చేతితో తాకినా రక్తపు మరకలు అంటుకోలేదు. మరి దీనికి కారణం ఏమై ఉంటుంది చెప్పు?
అని అడిగాడు జమీందారు.
ఏముంది ప్రభు, అది గాయంతో రక్తమోడుతున్న ఎడమ చేతితో ఉన్న తమ చిత్రం అయి ఉంటుంది. ఆ చిత్రాన్ని ఏ చేతితో తాకినా రక్తపు మరకలు అంటుకోవు.
అని తడుముకోకుండా చెప్పాడు. వెంటనే జమీందారు చంద్రాన్ని సంతోషంతో కౌగిలించుకున్నాడు. అతని సమయస్ఫూర్తి చమత్కారానికి మెచ్చి తగిన బహుమతి ఇవ్వడమే కాకుండా ఆయన ఆస్థానంలో కోశాధికారి పదవి కూడా ఇచ్చాడు. చంద్రం తెలివితేటలకు తగిన పదవి వరించడంతో అతని ఊరి వాళ్లంతా చాలా ఆనందించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.